జహీరాబాద్ నియోజకవర్గం గ్రామాల్లో ఘనంగా ఈస్టర్ పండుగ వేడుకలు నిర్వహించారు. యేసుక్రీస్తు వారు మానవాళి పాప పరిహారం నిమిత్తం సిలువ వేయబడి తిరిగి మూడవ రోజు నాడు తిరిగి లేచాడని క్రైస్తవులు నమ్ముతారు. ఆయన శుక్రవారం నాడు సిలువ వేయబడి శనివారం నాడు సమాధిలో ఉంచబడి ఆదివారం ఉదయం మూడున్నర గంటల సమయంలో సమాధిలో నుండి తిరిగి పునరుత్థానుడై లేపబడతాడు. ఆ తరువాత కొందరు స్త్రీలకు, అటు తర్వాత ఐదు వందలకు పైగా మనుషులకు కనిపించి అటు తర్వాత ఆయన పరలోకం వెళ్ళిపోయాడు. అందు నిమిత్తం ఈస్టర్ పండుగను నిర్వహించుకుంటారు. ఈ పండుగ కార్యక్రమంలో పాస్టర్లు, సంఘ పెద్దలు, భక్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
పితరులు ఎంతో మంది చూస్తుండొచ్చు. పరిశుద్ధ లేఖన భాగంలో ఒక మాట సెలవిస్తా ఉంది ప్రియా దేవుని బిడ్డలారా. ఆయన మధ్యాకాశంలో మేఘారుడై వచ్చు పర్యంతరములో దేవుని బిడ్డలారా, తన యందు మృతులైనటువంటి వారందరూ కూడా మొదట లేస్తారు, ఆ తదుపరి మిగతా వారు లేస్తారంటారు. ఎవరు ఈ లేచేవారు? యేసు క్రీస్తునందు విశ్వసించిన కలిగిన వారు, దేవుని నమ్మి ఆయన ఆజ్ఞలను పాటించగలిగిన వారు, ఆయనతో సావాసం పంచుకోగలిగిన వారు, ఆయన ప్రేమలో వేరు పారినటువంటి వారు, వారి జీవితంలో సావాసం కలిగినటువంటి వారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ ఆ సావాసం యేసుతో నీకుందా? యేసయ్యతో నీకుందా? దేవుని బిడ్డలారా, ఒకసారి మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటాం. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా, యోనా మూడు దినములు దేవుని బిడ్డలారా మత్స్యమ కడుపులో ఉన్నట్లుగా యేసుక్రీస్తు వారు కూడా మూడు దినములు భూగర్భములో ఉంటూ వచ్చాడు అన్న సత్యం. ఆ మాటలు ఎరిగి అపొస్తలుడైన పౌలు అన్నాడు, దేవుని బిడ్డలారా, ఏ ఉపదేశం మీకు సువార్త ప్రకటించుతున్నారో ఆ ఉపదేశం మీరు గట్టిగా పట్టుకునే యెడల ఆ సువార్త మీ వలన మీరు ఏమవుతారు? రక్షణ పొందుతారు. దేవుని సంగమా, ఈరోజు మనమందరం కూడా రక్షణ పొందువారమై ఉండక తప్పదు. రక్షణ పొందువారికే ఒక నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ కలిగిన వారికే నిత్య రాజ్యం ఉంటది. ఆ రాజ్యములో మనం అందరం కూడా వారసులు అవ్వడానికి ఈ ఈస్టర్ ఆరాధన. గట్టిగా చప్పట్లు కొడదాం దేవుని. ఒకవేళ అలాంటి మనుషులు మనం ఉందామా? అలాంటి స్థితిలో మనం ఉందామా? ఒకవేళ ఉండకపోతే నిష్ప్రయోజనంగా మనం ఉండగలుగుతూ ఉంటాం. నిష్ప నిష్ప్రయోజనమైన స్థితిలో మనం ఉండగలుగుతూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ అలా కాదు కానీ అందుకే రక్షణ పొందువారే ఉందురు. ఆ
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదటగా మీకు అప్పగించితిని.
నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించుకుని,
అదేమనగా లేఖనముల ప్రకారము
అదే మనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను లేపబడెను.
గట్టిగా చప్పట్లు కొడదాం దేవుని బిడ్డలారా. ప్రతిదీ జరగడానికి కారణం ఏమైందంటే అంతా అంతా కూడా ప్రియులారా, అంతా కూడా అంతా కూడా పిల్లలు, అంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఉంచబడుతూ వచ్చింది. ఆయన సిలువకు వేయడం అది లేఖనముల ప్రకారమే, అది సమాధి చేయబడడం అది లేఖనముల ప్రకారమే, ఆయన లేపబడడం కూడా లేఖనముల ప్రకారమే. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియా దేవుని బిడ్డలారా. ఈరోజు ఆ లేఖనములు విశ్వసించిన నీ జీవితం ఏమై ఉన్నది? ప్రభు కొరకు విశ్వసించి ఆ సమాధిలో ఉంచబడిన నిన్ను నన్ను మనందరినీ కూడా లేపడానికి ఆయన పునరుత్థానుడై ఉన్నాడు ప్రియులారా. ఒకవేళ ఆ పునరుత్థాన శక్తిలో, ఆ పునరుత్థానపు ఆరాధనలో, ఆ పునరుత్థాన మహిమలో మొట్టమొదటిగా అపొస్తలుడైన పౌలు వర్ణించగలుగుతున్నాడు. ఏమన్నాడు అని అంటే, ఆయన మృతి పొందొచ్చు, మూడవ దినాన లేపబడుతూ వచ్చాడు. ఐదవ వచనంలో ఏమన్నాడు ఆయన? ఆ,
ఆయన కేఫాకును తర్వాత పన్నెండుగురికి కనబడెను.
ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికి కనబడెను.
అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం
అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు మీతో జ్ఞాపకం చేస్తున్నాను, ఆయన మొట్టమొదటిసారిగా కేఫాకు కనబడుతూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆ తదుపరి చూస్తామంటే ఎంతమంది కంట దేవుని బిడ్డలారా, ఆయన అటు తరువాత పన్నెండు మంది శిష్యులకు కనబడుతూ వచ్చినాడు అన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, అలాగే మూడవ వర్షానికి జ్ఞాపకం చేస్తూ ఉంటే ఐదు వందల మంది కంటే ఆ, ఎక్కువైన సమయంలో కనబడుతూ వచ్చినాడు. ఆ వారిలో అనేకులు ఇప్పటి వరకు ఉన్నారట, కొంతమంది ఏమో నిద్రించుతూ వచ్చారట. అయితే దేవుని తర్వాత ప్రియులరా, ఆయన యాకోబుకు నాటి తర్వాత అపోస్తుల అందరికీ కనబడెను.
కనబడి.
అందరికీ కడపట ఆ కాలమందు పుట్టిన పుట్టినట్టున్న నాకును. హల్లెలూయా. సంఘాన్ని హింసిస్తున్నటువంటి ఏ వ్యక్తి యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. నిన్ను పాడు చేసే ఆ సంఘములో అనేకమైనటువంటి స్థితిగతులు.